గుంటూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు గుంటూరు జిల్లా నూతన అధ్యక్షులు చిలక విజయ్ కుమార్ ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం జరిగింది. కార్యక్రమంలో భాగంగా అధ్యక్షులు వినోద్ కుమార్ మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై ఏడు ఎన్నికలు వస్తాయని, కేంద్రంలో రాహుల్ గాంధీని ఆంధ్రప్రదేశ్ సీఎం షర్మిలను చేయటం కోసమే కాంగ్రెస్ పార్టీ ముఖ్య ఉద్దేశమని తెలిపారు. అంతేకాకుండా కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఈ జిల్లాలో బలపడాలని కార్యకర్తలు అందరూ కూడా కృషి చేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో కూచిపూడి విజయ, జాన్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
విధంగా మేము పరిపాలిస్తాం దిశగా మాట్లాడుతున్నారు. అదే రాహుల్ గాంధీ గారు అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని పోయి నేనైతే చిన్నగా ఉన్నాను.
అంటే నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే బలపడాలన్నా ఖచ్చితంగా నేను మళ్ళీ మళ్ళీ
వేరే శైలి.
కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
షర్మిలమ్మ నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
షర్మిలమ్మ నాయకత్వం.
వర్ధిల్లాలి. ఈరోజు గుంటూరు పార్లమెంటుకు సమన్వయ గుంటూరు పార్లమెంటుకు అబ్జర్వర్గా ఈ పార్లమెంటుకు విచ్చేసినటువంటి మా సోదరుడు, నాకు అత్యంత ఆప్తుడు అయినటువంటి శ్రీపతి ప్రకాశం గారిని గుంటూరు పార్లమెంటు సాదరంగా స్వాగతిస్తూ, మరి ప్రకాశం గారి గురించి చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీలో వారు గత నలభై నలభై ఐదు సంవత్సరాలుగా పార్టీ జెండాని నమ్ముకొని, పార్టీని నమ్ముకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అతి కొద్ది మంది కాంగ్రెస్ పార్టీ నాయకుల్లో ప్రకాశం అన్న ఒకరు అని చెప్పని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ కోసం వారి కుటుంబం అనేక త్యాగాలు చేసి పార్టీ బలోపేతం కోసం ఆర్థికంగా అనేక ఎంతో సొమ్ముని పార్టీ కోసం వెచ్చించి వారి అమూల్యమైనటువంటి సమయాన్ని, యవ్వనాన్ని కూడా పార్టీ కోసం దారాదత్తం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఈరోజు గుంటూరు పార్లమెంటుకి మరి పరిశీలకుడిగా రావడం నాకు ఒక మంచి బలంగా, మరి వారైతేనే ఈ పార్లమెంట్లో సమన్వయానికి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా అందరికీ తోడు నీడగా ఉండి పార్టీని బలపరచగలరు, విజయ్తో పాటు కలిసి నడవగలరు అని చెప్పని ఈ జిల్లాకి.
గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ నూతనంగా అధ్యక్షునిగా నియమింపబడ్డటువంటి సోదరుడు విజయ్ కుమార్ గారికి, గురువృద్ధుడు, నాకు అత్యంత ప్రాణప్రదమైనటువంటి వ్యక్తి, అనేక పర్యాయాలు ప్రకాశం జిల్లాకి కాంగ్రెస్ పార్టీగా ఇన్ఛార్జిగా ఉండి అనేక రకాలైనటువంటి సూచనలతోటి మమ్మల్ని నడిపించినటువంటి పెద్ద వ్యక్తి వెంకటశెట్టి ఈశ్వరరావు గారు. అదేవిధంగా మాజీ గుంటూరు జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి సోదరి విజయమ్మ గారు, ఇంకా మరి నిన్న కంటెస్ట్ చేసినటువంటి జానీ సార్ గారు, మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ కూడా మరి అదేవిధంగా లీగల్ సెల్ అధ్యక్షులు వీరందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి ఈ జిల్లా గుంటూరు జిల్లా. రాజకీయంగానైతేనేమి దీనికి ఒక సముచితమైనటువంటి స్థానం, దీనికి ఒక గొప్ప విశిష్టత కలిగినటువంటి ఈ జిల్లాకి మరి చిలకా విజయ్ కుమార్ గారిని శ్రీమతి షర్మిలారెడ్డి గారు అనేక రకాలైనటువంటి ఆశలతోటి ఏ విధంగా మరి ఇది రాజధానికి సంబంధించినటువంటి జిల్లా, ఇది దీనిలో ముందుకు తీసుకొని వస్తే ఈ జిల్లా.